మనము పొరపాటును కూడా ఎక్కడ ఏమాత్రము తిరస్కరించకూడదు, త్రోసివేయకూడదు, అంగీకరించాలి, మనము చేర్చుకోవాలి. ఇష్టం ఉంటే చేయాలి, కష్టం ఉంటే సైలెంట్గా ఉండడము మనము నేర్చుకోవాలి. ఎందుకంటే దేవుని యొక్క బిడ్డలారా, ఒకరి జోలికి ఒకరు పొరపాటును కూడా వెళ్ళొద్దు. ఎందుకంటే కొన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి కాబట్టి నేను చూసినటివి మీకు చెప్తూ ఉన్నా. మీటింగుల కాడ, పరిచర్య కాడ, భోజనాల కాడ పెనలు జరుగుతూ ఉంటాయి, పెనలు జరుగుతూ ఉంటాయి. చేసిన వాళ్ళకు ఒక, చేయనోళ్ళు ఒక విధంగా, చేయనోళ్ళు ఒక మాట అంటే, చేసిన వాళ్ళు ఒక మాట అంటే, చేసిన వాళ్ళు ఎంత చేసినా కూడా మమ్మల్ని పెళ్ళి పెడతారని వాళ్ళంటే, చేయనోళ్ళు మేము చేయమా అని వాళ్ళంటే, బైబిల్లో మనకు రాయబడిన మాట, విశ్వాసి విశ్వాసి జోలికి వెళ్ళొద్దు, సేవకుడు సేవకు విశ్వాసం జోలికి వెళ్ళొద్దు, విశ్వాసులు సేవకుల జోలికి వెళ్ళొద్దు, అన్యజనులు దేవుని బిడ్డల జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే వాళ్ళు దేవుని సొత్తు, దేవుని జనాంగం. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. దేవుని ప్రజలు, దేవుని సొత్తు, దేవుని సంపత్యం, దేవుని స్వాస్థ్యం, ప్రతిష్ఠిత జనాంగం, ఏర్పరచబడిన ప్రజలు, రాజులైన యాజక సమూహం క్రైస్తవులంటే, దేవుని పిల్లలంటే. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, వాళ్ళ జోలికి, యేసు ప్రభు జోలికి ఎలాగైతే పిలాతు భార్య వెళ్ళొద్దు అని చెప్తుందో, విశ్వాసుల జోలికి అవిశ్వాసులు వెళ్ళొద్దు, అన్యులు వెళ్ళొద్దు. ఇంకా ఎవరైనా కానీ విశ్వాసులైనా విశ్వాసుల జోలికి పొరపాటును కూడా వెళ్ళొద్దు. నేను కొత్తగా పెళ్ళైన తర్వాత అయ్యే చెప్పిన మా ఇంట్లో, నేను భర్తనే కావచ్చు, అల్లునే కావచ్చు, కొడుకునే కావచ్చు, లేకపోతే గిన బావనే కావచ్చు, బామర్దినే కావచ్చు, నేను ఎవరిని ఎవరినండి? జీవము కలిగిన దేవుని సేవకుణ్ణి. హల్లెలూయా. పేరుతో పిలిచారు ఊరికే నన్ను, అంతే. పొరపాటు కూడా ఒప్పుకోలే నేను. ఏసనా చెప్పిన ఏంది వాళ్ళు.